Hi friends, welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి నువ్వుల లడ్డు తయారు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఏ విధంగా వచ్చిందో. నువ్వుల లడ్డు మన ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల లడ్డు అయినా పల్లిపట్టి అయినా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది అండి. ఎదిగే పిల్లలకు, వయసు మళ్ళిన వారి నుంచి ఎదిగే పిల్లలకు ప్రతి ఒక్కరూ ఇట్లా నువ్వుల లడ్డు అయినా పల్లిపట్టి అయినా తీసుకుంటే ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారైతే రోజుకొకటి రెండైనా ఇట్లా నువ్వుల లడ్డు తీసుకుంటే వాళ్ళ బ్లడ్ ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా నువ్వులల్లో ఎక్కువ కాల్షియం, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎముకలు కూడా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయి. మనకు వయసు మళ్ళిన వారికి అంటే మనలాంటి వారికి ముప్పై ఏళ్ళు దాటినాయి అంటే మనకు బొక్కలల్లో కాల్షియం అనేది తక్కువ అవుతుంది. అట్లా తక్కువైనప్పుడు మనం ఈ విధంగా రోజుకొకటి రెండైనా ప్రతి ఒక్కరు తినొచ్చండి. ఈ విధంగా పిల్లలకు స్కూల్కు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకు ఒకటి రెండు ఇట్లా బాక్సులో పెట్టి పంపిస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఆడవారైతే ప్రతి ఒక్కరూ ఈ విధంగా పల్లిపట్టి అయినా నువ్వుల లడ్డైనా ఒకటి అయినా రెండు రెండైనా ప్రతిరోజు ఇట్లా ఈ విధంగా తీసుకుంటే మనకు బ్లడ్ అనేది ఉత్పత్తి అవుతుంది. చాలామంది అమ్మాయిలకు ఈ రోజులలో బ్లడ్ లేక చాలామందికి బ్లడ్ అనేది ఎక్కిస్తున్నారు. కాబట్టి మనం ఈ విధంగా బయట ఫుడ్ తినకుండా మనం ఇట్లా కిరాణా షాపులలో ఈ విధంగా కొనుక్కొచ్చి మనం అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకొని తింటే మన హెల్త్ కూడా చాలా మంచిది. మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ముందుగాల ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నానో అదే కప్పుతోటి నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకున్నాను. పోసుకొని మంట ఎక్కువ పెట్టుకొని దీన్ని నేను, మీరు కావాలనుకుంటే బెల్లం ఇట్లా ముద్దలు ముద్దలు కాకుండా మీరు సన్నగా తురుముకొని అయినా తీసుకోవచ్చు. నేను ఇట్లా గడ్డలు గడ్డల్లాగా వేసుకున్నాను. ఎందుకంటే ఇది మనం మంట ఎక్కువ పెట్టుకుంటే ఇది ఆటోమేటిక్గా దానంతట అది కరిగిపోతుంది. కరిగిపోయినాక దీన్ని మీరు కావాలనుకుంటే నేనైతే దీన్ని ఇందులో ఏమన్నా రాళ్ళైనా చిన్న చిన్న కట్టె పుల్లలైనా బెల్లంలో అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి కదా, దీన్ని ఇట్లా స్ట్రైనర్లో తీసుకొని నేను వడబోసుకున్నాను. మీరు కావాలనుకుంటే వడబోసుకోవచ్చు. మనం బెల్లం కరగదు కరుగుతా అంటేనే మనం గంట పెట్టి కలబెడతా అంటేనే మనకు ఆటోమేటిక్గా అలా రౌతులు ఉన్నాయా లేవా అనేది తెలి తెలిసిపోతుంది. చూడండి, ఇగో చిన్న చిన్న రౌతులు ఉన్నాయి. మీరు కా ఇట్లా మంచి బెల్లం తీసుకుంటే ఓసారి ఉండే ఓసారి ఉంటాయి. ఇట్లా స్ట్రైనర్లో వడబోసుకోవాలండి. ఇది వాటర్ లాగానే ఉందండి, ఇది గట్టిగా కాలేదు కదా, అందుకే దీన్ని వడబోసుకొని పక్కకు పెట్టుకొని నేను ఏ కప్పుతోటి అయితే నువ్వులు తీసుకున్నానో వాటిని నేను కడిగేసుకున్నానండి. ఇవి మా ఇంట్లో నువ్వులే కాబట్టి ఇందులో కొంచెం పుష్కరాలు అవి ఉంటాయని నేను గాలింపు చేసుకున్నాను. మనం దుకాణాలలో కొనుక్కొచ్చే నువ్వులైతే ఆటోమేటిక్గా అందులో రాళ్ళు ఉండయి, అవి గాలింపు చేయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే అందులో మనకు మురికి అనేది వెళ్ళిపోతుంది కదా, అందుకే నేను కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంతకుముందు చూపించిన స్టెయినర్లో వేసుకొని చాలాసేపు నీళ్ళు వడవు పోయేటట్టుగా ఉంచుకున్నాను. కొంచెం అవి బాగా తడి కాదండి, కొంచెం ఆరిపోయినాయి. మనం ఏం అదే మూకుట్లో తీసుకొని వాటిని ఏంపుకోవాలండి. మంట ఎక్కువ పెట్టుకొని ఏంపుకోవాలి. ఏంపితే వాటి తడి అనేది పోయి అవి మంచిగా యథాస్థితి ఎండి మనం ఫస్ట్ పోసిన నువ్వులోతుగానే ఎండిపోయి ఉంటాయండి. పొడి నువ్వులోతుగానే అవుతాయి మనం ఏంపుకుంటే. ఈ విధంగా చూడండి, ఇవి చిట్ట పొట్ట చిట్ట పొట్ట అంటాయండి. తడి అనేది పోయినాక ఇట్లా చిట్ట పొట్ట చిట్ట పొట్ట అంటే చూడండి అవుపడుతుందా, ఆ విధంగా అంటాయి. ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఏంపుకోవాలండి. ముందుగాల మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వచ్చిందో మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఏగిపోయినాయి చూడండి, ఎట్లా లైట్ బ్రౌన్లో కలర్లోకి వచ్చినాయి, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇట్లా ఈ విధంగా వచ్చినాక వీటిని పక్కకు తీసుకోవాలండి. పక్కకు తీసుకొని ఇంతకుముందు మనం కరగ తీసుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి పోసుకోవాలి. పోసుకొని ఇది వాటర్ లాగానే దీన్ని శుభ్రం చేసుకొని వడబోసుకున్నాను. వడబోసుకొని మంట మనం ఎక్కువ పెట్టుకొని ఇందులో కొంచెం మనం బెల్లంలో అప్పుడు వాటర్ పోసుకున్నాం కాబట్టి పాకం అనేది కొంచెం లేటుగా వస్తుంది, దబ్బున ఇది చిక్కబడదు. ఈ విధంగా మంట ఎక్కువ పెట్టుకొని ఇట్లా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక ఇది మనం పాకం వచ్చిందా రాలేదా అనేది ఏ విధంగా చూసి చూడాలనేది మనం కొంచెం ఇట్లా చేతితోటి బంక అనేది పట్టుకుంటు బెల్లం పాకాన్ని పట్టుకుంటే మనకు బంక బంకలాగా చేతికి అతికితే అది పాకం వచ్చేసినట్టే అండి. దీని ముదురు పాకం వచ్చిందనుకో బాగా రాళ్ళలాగా అయిపోతాయి నువ్వుల లడ్డు. ఇట్లా లాత పాకం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చింది కదా, ఇది సరిపోతుందండి. ఎందుకంటే బంకకు మన బెల్లానికి బంకతత్వం ఉంటుంది కదా, కొంచెం అది చల్లారిపోతా అంటే దానికైతే ముద్ద అనేది టైట్గా అయిపోతూ ఉంటుంది. అందుకే తీగ పాకం సత్తే సరిపోతుంది. ఈ నువ్వులన్నింటినీ పోసుకొని మంచిగా బెల్లం అంతా వాటికి పట్టనివ్వాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పట్టనివ్వాలి. ఇట్లా తీగ పాకం అయితే సరిపోతుందండి. మొత్తం పట్టనిచ్చి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా తీగ పాకం వచ్చినాక ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. మనం నువ్వులు పోయంగానే ఎమ్మటే మన స్టవ్ బంద్ చేసుకోవద్దు, ఎందుకంటే అది మొత్తం గట్టి పడిపోతుంది. ఇది మంచిగా మంట సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా కొంచెం దీంట్లోకి నెయ్యి కలుపుకోవాలండి. మనకు నెయ్యి మా నేను బయట కొనుక్కొచ్చుకున్నదే, ఎందుకంటే నెయ్యి మనం అందరం బయటనే కొనుక్కొచ్చుకుంటాం. మాకు ఎప్పుడైనా అవసరం ఏదైనా అవసరానికే మేము నెయ్యి కొనుక్కొచ్చుకుంటాం, ఎప్పటికీ వాడము. అందుకే ఇట్లా నెయ్యి పోసినాక ఇది కొంచెం లూజ్ అయిపోతుందండి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని దీన్ని అంతా కలుపుకోవాలి. నెయ్యి అనేది నువ్వులకు అన్నిటికీ మంచిగా కలుపుకోవాలి. మనం నెయ్యి వేసుకుంటే షైనింగ్ను ఫ్లేవర్ బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కంటికి షైనింగ్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి రోజుల్లో పిల్లలు ఏదైనా ఉరికినా చేసినా ఎమ్మటే కింద పడుతున్నారు కదా, బోన్స్ అనేది స్ట్రాంగ్ ఉంటలేవు వాళ్ళకు, ఎముకలు స్ట్రాంగ్ ఉంటలేవు కదా. అందుకే వాళ్ళకు పిల్లలకు ఈ విధంగా మనం తినే మందుల తిండిని బట్టి ఈ ఆరోగ్యాలు చాలా దెబ్బతిని మనం చాలా హాస్పిటల్లో చాలా ఖర్చు పెట్టుకుంటున్నాం కదా. ఈ విధంగా మనం పిల్లలకు ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్టే ఉంటే లైక్ చేయండి. ఈ విధంగా ఉడు కొంచెం వేడి వేడి మిన్నే చేయొద్దండి. వేడి వేడి కొంచెం స్టవ్ బంద్ చేసుకొని అది చల్లారిపోయినాక కొంచెం కొంచెం ఇట్లా ముద్దలాగా అనుకొని ఒక నాలుగైదు ముద్దలాగా అనుకొని పక్కకు పెట్టుకొని వాటిని మళ్ళీ కొంచెం ఇట్లా మన చేతితోని గట్టిగా అదుముకుంటే అవి మంచిగా రౌండ్గా ముద్దలాగా అయిపోతుంది. ఇట్లా గట్టిగా అదుముకోవాలండి. కొంచెం చల్లారిపోవాలి. అప్పటికప్పుడు మనం వేడి మీద చేస్తే మన చేయిలు కాలిపోతుంది. కొంచెం కొంచెం నూనె అద్దుకుంటూ ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది టైట్గా అయిపోయింది కదా, దీని పరిస్థితి ఏంది అని అనుకునేరు. దీన్ని కొంచెం మళ్ళీ మంట స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకుంటే ఇదంతా కరిగిపోతుంది. కరిగిపోయినాక కొంచెం బంద్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముద్దలాగా దబ దబ ఒత్తుకొని పక్కకు పెట్టుకొని కొంచెం చిన్నగా రౌండ్గా దగ్గర ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత కొంచెం చల్లారిపోయినాక ఇట్లా మనం దగ్గర కదుముకుంటే ఆటోమేటిక్గా అవి ముద్ద అనేది టైట్గా అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్న వారికి చాలా అంటే చాలా ధన్యవాదాలు. మేము చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నువ్వుల లడ్డు తయారైపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఆడవారైతే ప్ర ఖచ్చితంగా నువ్వుల లడ్డు అయినా పల్లి పట్టు అయినా చాలా తినాలండి. ఎందుకంటే నువ్వులు అందరూ తినడానికి ఇష్టపడరు, కొంచెం నామ్ నామ్ చేసేది ఉంటాయి కదా, కానీ వీటిని ఎంతో ఇష్టంగా తినాలి. తింటే మన హెల్త్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.